ఏదో ఒకటి సాధించాలనుకున్న తెలియట్లేదు ఏం చేయాలి ఏం ముందే జాగ్రత్త పడతారు ఈ వీడియో చూసేవాళ్ళని. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో మీ అందరికీ తమ్నైల్ చూసి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఈ వీడియో అయితే దేని గురించి చేశాను. సో నేనైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, ఒక ఎయిమ్తో ఒక టార్గెట్తో నేను ఖచ్చితంగా రీచ్ అవ్వాలి, ఏదైనా సాధించాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో ఏదో ఒకటి సాధించాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా కానీ కానీ సో ఏదో ఒకటి చేయాలి యూట్యూబ్ ద్వారా అని అనుకున్న వాళ్ళకైతే ఒక చిన్న సజెషన్ అంటే చిన్న సలహా ఇద్దారని వీడియో చేశానండి. సో అదేంటంటే మీరు ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎడిటింగ్ చేయడం ఫస్ట్ నేర్చుకోండి. సో ఎందుకంటే మేము చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దని చెప్తున్నాను. సో నేనైతే ఆల్మోస్ట్ జూలై అంటే సిక్స్ మంత్స్ అయిపోతుందండి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. సో స్టార్టింగ్లో ఒక టూ త్రీ మంత్స్ అసలు ఎడిటింగ్ అంటే నాలెడ్జ్ ఉంది, ఎడిటింగ్ అంటే కంప్యూటర్ వర్క్ మీద వర్క్ చేసి ఉన్నాం కాబట్టి సో ఎలా చేయాలో తెలుసు. కానీ యూట్యూబ్లో ఎంత చదివినా కూడా దేనికి సంబంధించింది దానికి ఉంటుంది కదా. సో అలాగే యూట్యూబ్కి సంబంధించింది ఏంటో మనకు అసలు ఏం ఐడియా లేదు. ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఎడిటింగ్ ఎలా చేయాలి, ఏదైనా ఒక ఎడిటింగ్ యాప్ని ఎంచుకోండి. ఎంచుకుని దానిలో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఎలా ఎడిట్ చేయాలి, కస్టమర్స్ని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలన్న విషయం మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. సో పెడతారు కదా, సో మీకు తెలుస్తుంది కదా ఎడిటింగ్ ఎలా చేయాలనేది చెప్పి. అంటే వెంటనే తెలిసిపోదు, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, కొంచెం ఎడ్యుకేషన్ ఇలా కంప్యూటర్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తొందరగా వస్తుంది. కొంచెం అలా కాకుండా నా చదువు తక్కువ ఉన్న వాళ్ళకి లేకపోతే కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉన్న వాళ్ళకి అయితే కొంచెం లేట్గా రాకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. సో అది కూడా చాలామంది యూట్యూబ్లో వీడియోలు చూసి ఎలా అప్లోడ్ చేయాలి, నేనే చేశాను చాలా వీడియోలు, తమ్మునేలు ఎలా చేయాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలని. సో అలా చాలామంది చేస్తూ ఉంటారు కదా. ఏదైనా ఒకళ్ళని ఫాలో అయ్యి వాటి ద్వారా ఎడిటింగ్ అనేది నేర్చుకోండి ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ చూసే వాళ్ళకి ఎడిటింగ్ అనేది ఇంపార్టెంట్. అంటే మనం ఎలా ప్రజెంట్ చేస్తున్నాము, కొంచెం చూడడానికి లుక్ బాగుందా లేదా మన వీడియో, అది చూస్తారు ఎవరైనా చూసేవాళ్ళు. సో అందు గురించి ఎడిటింగ్ నేర్చుకోండి ఫస్ట్. నేర్చుకుని తర్వాత వీడియోస్ అప్లోడ్ చేయండి, మంచిగా అప్లోడ్ చేయండి. సో తర్వాత వాయిస్ అనేది క్లారిటీ ఉండాలి. వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం వాయిస్ పెంచడము మనం అవన్నీ ఎడిటింగ్లోనే వస్తాయి. సో అదంతా ఎడిటింగ్లో నేర్చేసుకోండి. సో నేనైతే స్టార్టింగ్లో నేనేం చేశానంటే మిస్టేక్స్, ఫస్ట్ అసలు ఏమి ఐడియా లేకుండా వచ్చాను. ఏదో ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, తర్వాత ఒక ట్వంటీ డేస్కి మళ్ళీ ఒక చిన్న షార్ట్, అది కూడా ఏదో సింపుల్గా మా ఇంట్లో ఏదో చిన్నపిల్లల వీడియో ఉంటే దానికి ఒక సాంగ్ పెట్టేసి మనం మామూలుగా చేసుకుంటాం కదా బర్త్డే వీడియోస్ చిన్న చిన్నవి. సో అలా ఏదో పెట్టి యూట్యూబ్లో ఊరికనే అప్లోడ్ చేయడం కూడా అంత ఐడియా లేదు, జస్ట్ మామూలుగా అప్లోడ్ చేసేసాను. చేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొన్ని వ్యూస్ వస్తున్నాయి. సో ఇలా వ్యూస్ వస్తున్నాయి ఏంటని అసలు యూట్యూబ్ గురించి సెర్చ్ చేస్తే అప్పుడు మొత్తం తెలిసింది. సో ఇలా యూట్యూబ్లో ఒక ఛానల్ అనేది నీకు క్రియేట్ అయింది, నీకు కావాల్సిన పేరు పెట్టుకోవచ్చు అని చెప్పేసి. సో క్రియేట్ చేసుకున్న తర్వాత తెలియట్లేదు ఏం చేయాలి ఏంటి ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి ఏం తెలియట్లేదు. సో తర్వాత తర్వాత ఇంకా మనం చూస్తూ ఉంటాం కదా వీడియోస్ అనేవి, అలా చూస్తా సెర్చ్ చేస్తూ ఉంటే మనం గూగుల్లోకి వెళ్ళి ఎలా ఎడిట్ చేయాలి ఏంటి అని అంతా సెర్చ్ చేస్తుంటే తెలుస్తుంది కదా. సో అలా చూసి నేను ఒక యాప్ని అయితే ఎడిటింగ్ యాప్ని తీసుకున్నాను. ఎడిటింగ్ యాప్ని తీసుకుని మొత్తం ఎడిటింగ్ అనేది నేర్చుకోవడానికి నాకు ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ పైన పట్టేసింది. ఇంకా తమ్నేల్ నేర్చుకోవడము ఇవన్నీ కూడా కొంచెం టైం పట్టింది. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా ఫస్ట్ తమ్నేల్ చేయడము, వీడియో ఎడిటింగ్ చేయడం నేర్చుకోండి. అంటే వీడియోస్ అవి నేర్చుకున్న తర్వాత వీడియోస్ ఆటోమేటిక్గా పెట్టేయచ్చు, ఫాస్ట్గానే వస్తాయి. అనుకుంటాం మనం ఇవన్నీ నేర్చుకుంటే ఎప్పుడు పెడతాము, ఏదో ఒకటి పెట్టేయచ్చులే అనుకోకండి. ఏదో ఒకటి పెడతాం కన్నా పర్ఫెక్ట్గా నేర్చుకుని మంచిగా పెడితే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. సో అలా చేసిన తర్వాత వీడియోస్ అనేవి నేను ఇంక తర్వాత లాంగ్ వీడియోస్ వాయిస్ క్లారిటీ లేదు ఫస్ట్ నాకు, తమ్నేల్ క్లారిటీ లేదు. సో ఫస్ట్లో వ్యూస్ ఏం రాలేదు. ఇంకా తర్వాత అవి నేర్చుకున్న తర్వాత ఓకే స్టార్ట్ చేసిన ఒక టూ త్రీ మంత్స్ తర్వాత వరకు చాలా స్లోగానే వెళ్ళింది. ఒక వన్ మంత్కి ఒకటి లాంగ్ వీడియో, ఒక one or two short video అలా చేశాను. ఒక టూ త్రీ మంత్స్ అనేవి అయితే వేస్ట్ చేసేసాను టైం నేను. సో మనకి ఎందుకంటే ఇంత ఫాస్ట్గా నేర్చుకోవాలి చేయాలి అని అంటే యూట్యూబ్ వాళ్ళు ఒక వన్ ఇయర్ టైం ఇస్తారు కదా. అంటే మన ఫస్ట్ వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేసామో, ఏ డేట్ని చేసామో మళ్ళీ ఆ డేట్ నెక్స్ట్ ఇయర్కి వాళ్ళు కౌంట్ చేస్తారనమాట. వాచ్ టైం ఇదంతా మన త్రీ కండిషన్స్ ఉంటాయి కదా. So four thousand watch hours ఉండాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఇంకా త్రీ పబ్లిక్ వీడియోస్ ఉండాలి కదా. సో అందు గురించి ముందు చెప్తాను, ముందే జాగ్రత్త పడతారు ఈ వీడియో చూసేవాళ్ళని. సో అలా ఇంకా మీరు ఏం చేయాలంటే ఇలా ఎడిటింగ్ అనేది నేర్చేసుకున్న తర్వాత షార్ట్ అనేది ఒక డైలీ షార్ట్ కానీ వీడియో కానీ కంపల్సరీగా ఏదో ఛానల్ స్టార్ట్ చేసాము అప్పుడు ఒక వీడియో అప్పుడు ఒక వీడియో పెడుతున్నామంటే అలా మానిటైజ్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అలా చేయొద్దు. ఎందుకంటే డైలీ అప్లోడ్ చేయండి ఏదో ఒక వీడియో, షార్ట్ అవనివ్వండి లేకపోతే లాంగ్ వీడియో అవనివ్వండి, ఏదైనా అప్లోడ్ చేయండి. కొంతమందికి షార్ట్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, సో వాళ్ళు దానికి వెళ్ళండి. లాంగ్ వీడియోస్ చేసేవాళ్ళు లాంగ్ వీడియోస్కి వెళ్ళండి. నాకు తెలిసి అయితే ఎక్కువ మానిటైజ్ ఎక్కువ యూట్యూబ్ నుంచి మనీ రావాలనుకున్న వాళ్ళకైతే షార్ట్స్ వల్ల అయితే సబ్స్క్రైబర్లు వస్తారు, కానీ లాంగ్ వీడియోస్ వల్ల అయితే మనీ ఎక్కువ వస్తాయి. సో అంటే లాంగ్ వీడియోస్ చేయగానే వచ్చేస్తాయని కాదు, ఎంతమంది సబ్స్క్రైబర్లు చూస్తున్నారు, ఎంత ఎన్ని వ్యూస్ వస్తున్నాయి దాన్ని బట్టే కౌంట్ ఉంటుంది. సో అది కూడా చూసుకోండి మీరు. సో రెండు చేయండి, ఎందుకంటే ఇటు సబ్స్క్రైబర్లు కావాలి, అటు మనకి వాచ్ టైం కావాలి. సో ఈ రెండు వచ్చినాయి అనుకోండి మనం ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. సో అందు గురించి చెప్తున్నాను, ఇలాంటి మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. ఫస్ట్ ఏంటిది, ఫస్ట్ ఫస్ట్ ఎడిటింగ్ నేర్చేసుకోండి, తర్వాత డైలీ అప్లోడ్ చేయండి, షార్ట్ చేయండి, వీడియో చేయండి. సో మాకేం తెలియట్లేదు అక్క, ఏం చేయాలో ఏంటో, లాంగ్ వీడియోస్ ఎలా చేయాలో తెలియట్లేదంటే ఏదో ఒకటి మీకు నచ్చిన వీడియో మీరు చేస్తూ ఉంటే మీకే అలవాటు అయిపోతూ ఉంటుంది. సో తర్వాత మనకి యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన సెట్టింగ్స్ ఉంటాయి, సెట్టింగ్స్ అనేవి ఆన్ చేసేసుకోండి. ఇంకా నా ఎక్స్పీరియన్స్ని బట్టి అయితే ఇప్పుడు ఆల్ సిక్స్ మంత్స్ అవుతుందండి నేను స్టార్ట్ చేసి. సో ఇంతవరకే తెలిసింది. ఇంకా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రోజు సక్సెస్ రాకుండా ఉండదు, ఖచ్చితంగా వస్తుంది. సో అందరికీ రెండు వేల ఇరవై నాలుగు హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చెప్తున్నానండి అందరికీ. ఇదేనండి వీడియో. నా వీడియో కూడా చూసిన వాళ్ళకి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.